అదే వద్దనే తీట పనులు. ఇదిగోండి ఇక్కడ కూర్చోబెట్టేసాం మొత్తం. ఏమన్నా కూడా అడవిలోకి వచ్చినట్టే ఉంది. ఇవన్నీ గుట్టలే, అడవి అంతా కూడా. రాయితో కొట్టుకుంటావు.
కాలు మీద పడి తీసేస్తా. లే లే స్వామికి పసుపు కుంకుమ వేద్దాం.
అక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ ముగ్గు కూడా పడతావు. కూర్చో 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 కూర్చో, కింద పడతావు. కూర్చో కూర్చో కూర్చో. వదులు వదులు. ఈ ఆదివారం అయితే ఇక్కడ పెట్టేస్తున్నాం. మళ్ళీ వచ్చేవారు.
వచ్చే ఆదివారం ముత్యాలమ్మని పెడతా, ఈ ఆదివారం ఇక్కడ పెడతాం. ఫస్ట్ మా ఉప్పలమ్మకి వచ్చిన తర్వాత పెడుతున్నాం. అట్లా అని లేదులే కానీ మా ఇంట్లో ఉన్న దాన్ని అందుకే ఫస్ట్ ఆమె పెట్టాక అందుకే పెడతాం.
ఏయ్ ఏయ్, ఈ దూబి స్టిక్స్ అమ్మవారికి పొగేయాలిగా. ఇప్పుడు ఇక్కడ నిప్పులు కనుక లేవని ఇవి తీసుకొని వచ్చాం. బా ఎండ బాగా కొడుతుంది. ఇక్కడ కూర్చోమ్మా. ఇది ఆడ కూడా కింద కూర్చోదు, మొత్తం ఎత్తులే కావాలి.
ఇక కొద్దిగా ఇట్లా లేవు అమ్మవారికి. ఇటు చూడు.
సాంబ్రాణి సాంబ్రాణి ధూప్ స్టిక్ అప్పుడు ఇది దాని మీద పెట్టడానికి, దీని మీద పెట్టడానికి.
ఎంత?
75 రూపాయలు.
స్మెల్ కూడా బాగా వస్తాయి. ఏంటిది అది?
ఇక్కడ పెట్టినా లోపల పెట్టినా దాని మీద పెట్టుకోండి
దాని మీద పెట్టడానికా? లోన తేడు పెట్టిన తర్వాత ఇక ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో అమ్మవారికి పెడితే అంతే అంతే, అది వెలిగిద్ది మొత్తం అటే అంటిద్ది.
అని చెప్పిన.
కొసే వెలిగిస్తారు. ఇదిగోండి సాంబ్రాణి పొగ. లోపలే లోపలే గుళ్ళోని అమ్మవారికి లోనే ఉంటుంది.
లోపల వేసిన
ఏమో లోపల చూపిస్తలేదని అనుకోబాకండి, అమ్మవారి లోపల చూపించకూడదు, అందుకని ఆమె బయట గుడి మటుకే చూపిస్తున్నా. సాంబ్రాణి పొగేస్తుంది. అట్టొద్దు, కింద పడిద్ది.
కొంచెంసేపు ఉండని అట్ట లోనకి వెళ్తా. ఆడ తీయొద్దంటే ఆడ తీస్తుంది.
ఇదిగోండి సాంబ్రాణి మా,
ఇవి ఇది దానికి
ఇదిగోండి ఏమి కడుపులో మండుతుంది అనుకుంటా. అమ్మే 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 మేక మేక మేకలకి ఎప్పుడు తింటూనే ఉంటుంది. మేక తించునా? తిను.
కొడతావా? కొట్టినా నేను.
ఇంటి నన్ను కొడతావు, రోజు ఇంటికాడ కొడుతూనే ఉన్నావు.
కొబ్బరికాయ కడుగు నీళ్ళు గ్రీన్ బాటిల్ అన్నీ.
గంట ఎన్ని ఉన్నాయిగా,
ఆ కొబ్బరికాయ కొట్టాక హారతిత్తా. ఇవి వాడేది కాదులే, కొన్నే పోయాయి తాగే నీళ్ళు.
ఏ తీసి జారింది.
ఏం లేదు లేదులే. అది ఇటీ కొబ్బరికాయ కొడుతుండు. ఇగో ఈమె అక్కడికి పోవాలని ఈమె ఆయన కొబ్బరికాయ కొడుతుండు, నేను కూడా పోవాలని బయలుదేరుతుంది. ఇక ఇక్కడంతా చెట్లు బాగా పెరిగిపోయినాయి. ఈ యాప చెట్టు చిన్నగా ఉన్నప్పుడు వేసినాం, పెద్దగా అయింది. వత్తండిలే ఉండు, వత్తండు వత్తండు వత్తండిలే ఉండు.
నీళ్ళు ఎలా పోయినా నీళ్ళు
ఆ బాటిల్లో పట్టు, ఆ ఖాళీదే బాటిల్.
బా ఏంది?
ఈమె కూడా వస్తుందంట, వస్తుందంట. ఆడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలని మంచి దండం పెట్టుకుని కొట్టు. మధ్యలో కొట్టాయి, ముగ్గు మధ్యలో. మీ గ్లాస్ అదేం తీసుకురాలే, అందుకే అక్కడ కొట్టినాం. అలా పట్టినాం బాటిల్లో. అక్కడ పెట్టు, అటు ఇటు. అది తీసేయాలి కొబ్బరికాయ కొట్టాక అది తీసి అక్కడ పెట్టడమే. మీకు కూడా తెలిసే ఉంటుందిలే కానీ. ఆ కుంకుమ ప్యాకెట్ ఉంది ఆడ, కుంకుమ పెట్టు. అమ్మవారికి అయితే అమ్మవారికి కొబ్బరికాయ కొడితే అట్లా కుంకుమ పెట్టాలి. అదే ఇక అయ్య అమ్మవార్లకు కొడితే కుంకుమ పెట్టరు. సాములకు కొడితే కనుక, సాములేనా బావ అనేది, శివయ్యకు కానీ ఇంకెవరికన్నా కొడితే పంచదార వేస్తారు కొబ్బరి చిప్పల్లో. అమ్మవారికి కొడితే మాత్రం అట్లా కుంకుమ పెడతాం. అయిందా కదా?
ఆరతిస్తావా?
కొబ్బరి నీళ్ళు అయ్యి బాటిల్తోనే పోయి మళ్ళీ హారతి కర్పూరం తరుతుంది. నీళ్ళు తాగడానికి తెచ్చుకున్నా నేను నీళ్ళు లేకుండా ఉండలేను నేను.
అంతేలే. మొత్తానికైతే అయిపోయింది. అమ్మవారికి పెట్టేసాం, కొబ్బరికాయ కొట్టాం, ఆరతిస్తే ఆమె నైవేద్యం.
పెట్టాలబ్బా.
లోపల పెట్టు ఒక పక్క, మళ్ళీ వచ్చినప్పుడు వెలిగించుకుంటాను. అగ్గిపెట్టి కూడా లోపల పెట్టు. ఇంకా అమ్మవారికి అయితే పెట్టేసాం, కొబ్బరికాయ కొట్టి ఆరతి కూడా ఇచ్చేసాం. నేనే వెలిగించాను, ఆరతి ఇచ్చాను. ఇక పొద్దునుంచి అయితే ఏం చేసిరా తినలేదు. అమ్మవారికి పెట్టాక తిందామని ఇక్కడికే తినేస్తూనే ఉన్నారు. హలో, ఎక్కడున్నా తగ్గేది లేదా? ఇంకొన్ని పప్పు అయితే పొద్దున్నే చేసింది.
తీ నువ్వు అసలు ఫస్ట్ అది.
ఇదిగోండి అయిపోయింది, దేవుడికి అయితే పెట్టేసాం. ఇంక వెళ్తున్నాం, సదురుతుంది మొత్తం సామాన్లన్నీ. బాయ్ బాయ్ చెప్పు, బాయ్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కనుక. మీకు డౌట్స్ అన్నా కొంచెం కామెంట్ చేయండి. మీరు కూడా ఈ సంవత్సరం పెట్టుకున్నారా మీ అమ్మవార్లకి, అయితే ఎట్లా జరిగింది పూజ కనుక మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి.